ఆగస్టు నెల వచ్చిందంటే చాలు ప్రపంచవ్యాప్తంగా ఉన్న భారతీయులంతా రాఖీ పండుగ ఏ రోజున వచ్చిందని క్యాలెండర్ చూస్తుంటారు. రక్త సంబంధం ఉన్నా లేకున్నా అన్నా చెల్లెళ్ళుగా, అక్క తమ్ముళ్ళుగా బంధాన్ని పంచిపెంచే పండుగే రాఖీ. కులమతాలకు అతీతంగా చేసుకునే పండుగే రాఖీ పండుగ. రాఖీ పండుగ ఈనాటిది కాదు, దీని మూలం మహాభారతంలోనే ఉంది. శ్రీకృష్ణుడికి శృతీదేవి అనే మేనత్త ఉండేది. ఆమెకు శిశుపాలుడు అనే వికృత బాలుడు పుట్టాడు. ఎవరి చెయ్యి తగిలితే అతను సాధారణంగా మారిపోతాడో అతని చేతిలోనే మరణిస్తాడని పెద్దలు చెప్తారు. ఒకరోజు శ్రీకృష్ణుడు శృతిదేవి ఇంటికి వెడతాడు. శ్రీకృష్ణుడి చేతిలో శిశుపాలుణ్ణి ఉంచగానే చక్కటి పిల్లవాడిగా మామూలుగా మారిపోతాడు శిశుపాలుడు. పిల్లవాడు మామూలు రూపానికి వచ్చాడని సంతోషించినా అతని చావు శ్రీకృష్ణుడి చేతిలో ఉందని తేలిపోవడంతో శృతిదేవి భయపడిపోతుంది. తన పిల్లవాడిని చంపే పరిస్థితి వచ్చినా పెద్ద మనసు చేసుకుని వదిలేయమని శృతిదేవి వేడుకుంది. తన మాటలకి కరిగిపోయిన శ్రీకృష్ణుడు, సరే, ఇతను చేసిన తప్పులను క్షమిస్తాను, కానీ వంద తప్పులు దాటితే మాత్రం దండించడం తప్పదు అని వరమిస్తాడు. శిశుపాలుడు పెరిగి పెద్దై ఎన్నో తప్పులు చేస్తాడు. ఒకసారి నిండు సభలో శ్రీకృష్ణుడిని దూషించడం మొదలుపెట్టాడు. ఆ రోజు చేసిన పొరపాటుతో శిశుపాలుడి వంద తప్పులు పూర్తవడంతో శ్రీకృష్ణునిలో అప్పటిదాకా అణుచుకున్న కోపం కట్టలు తెంచుకుంది. శ్రీకృష్ణుడు తన ప్రదర్శన చక్రాన్ని శిశుపాలుడిపై ప్రదర్శించాడు. దానితో శిశుపాలుడు మరణిస్తాడు. అదే సమయంలో సుదర్శన చక్రం వల్ల శ్రీకృష్ణుడి వేలుకి గాయమవుతుంది. దాన్ని చూసిన వారందరూ ఆ వేలుకు కట్టుకట్టేందుకు నలుగురు నాలుగు దిక్కుల వైపు పరుగులు తీస్తారు. కానీ అక్కడే ఉన్న ద్రౌపది మాత్రం ఏమాత్రం ఆలోచించకుండా తన చీర కొంగు చించి శ్రీకృష్ణుడి చేతికి రక్షగా కట్టుకడుతుంది. నన్ను అన్నగా భావించి ఆదుకున్నావు కాబట్టి నీకు ఎలాంటి ఆపద వచ్చినా నన్ను తలుచుకో, నిన్ను ఆదుకుంటాను అని శ్రీకృష్ణుడు అభయమిస్తాడు. ఈ సంఘటనే రక్షాబంధన్కి నాందిగా నిలిచింది. తర్వాత కాలంలో ద్రౌపది చీరలాగి కౌరవులు నిండు సభలో అవమానించాలనుకుంటే దానిని అడ్డుకుంటాడు శ్రీకృష్ణుడు. ఈ కథ ఒక సోదరి మరియు సోదరుడు మధ్య స్వచ్ఛమైన బంధానికి ప్రతిబింబం. రాఖీ యొక్క త్రాడు మరియు ద్రౌపది శ్రీకృష్ణుడు మధ్య కథనం సోదరుల మధ్య స్వచ్ఛమైన మరియు భావోద్వేగ భద్రత గురించి తెలుపుతుంది. దేవునితో మనకున్న సంబంధం గురించి విలువైన పాఠాలను నేర్పుతుంది. ద్రౌపది తన చీర నుండి ఒక చిన్న తీరాన్ని ఇచ్చింది. బదులుగా కృష్ణుడు ద్రౌపదికి అంతులేని అనంతమైన చీర ఇస్తాడు. అప్పటి నుంచి శ్రావణ మాసంలో వచ్చే Rakhi pournami రోజున అక్క చెల్లెళ్ళు అంతా అన్న తమ్ముళ్లకు రాఖీ కడతారు. ఈ రక్షాబంధన్ రోజున ముందుగా సోదరి తన సోదరుడికి బొట్టు పెట్టి హారతి ఇచ్చి రాఖీ కడుతూ ఈ మంత్రాన్ని జపించాలి.
ఏనబద్ధో బలిరాజా దానవేంద్రో మహాబల గినత్వామా శివద్నామి రక్షమా చలమా చల అని చెబుతూ సోదరి తన సోదరుడికి రాఖీ కట్టాలి. ఒకవేళ ఈ మంత్రం గుర్తురాని ఎడల శ్రీరామ రక్ష సర్వజగద్రక్ష అంటూ కూడా రక్ష కట్టొచ్చు. ఈ మంత్రం పఠిస్తూ రక్ష కడితే ఎంతో శుభప్రదం. రాఖీ కట్టినందుకు సోదరుడు తన శక్తానుసారం తగిన బహుమతి ఇస్తాడు. Rakhi pournami రోజున కేవలం రాఖీలే కాదు, కొత్త జంజాలు కూడా వేసుకుంటారు. కాబట్టి దీన్ని జంజాల పౌర్ణమి అని అంటారు. పశ్చిమ బెంగాల్, ఒడిశాలో రాధాకృష్ణుల బొమ్మలను ఉయ్యాలలో ఉంచి ఊపుతారు. ఈ పండుగను వారు జులం పౌర్ణమి అని అంటారు. ఉత్తర భారతదేశంలో కొన్ని రాష్ట్రాలలో కదిలి పౌర్ణమి అనే పేరుతో గోధుమ పైర్లను వేస్తారు. ఇక మహారాష్ట్ర, కేరళలలో నారాళి పౌర్ణమి పేరుతో సముద్ర దేవుడికి పూజలు చేస్తారు. కానీ ఏ రాష్ట్రాల్లో ఎలాంటి ఆచారాలు ఉన్నా దేశమంతా జరుపుకునే పండుగ Raksha Bandhan పండుగ మాత్రమే. ప్రతి సోదరుడు తమ సోదరీమణులు వచ్చినప్పుడు శ్రీకృష్ణుడిలా ఉండాలి. ప్రతి సోదరుడు తన సోదరి గౌరవాన్ని మరియు ప్రపంచంలోని అన్ని ప్రమాదాల నుండి ఆమెను కాపాడాలి.
ఇలాంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేసుకోండి.